హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. మా బాబు ఈరోజు ఎగ్ ఆమ్లెట్ రెండు రకాలు చూపిద్దామన్నాడండి. మా బాబుకి ఒక రకం ఇష్టమైన ఎగ్ ఆమ్లెట్ చూపిస్తాను, ఇంకో రకం మాకు ఇష్టమైన ఆనియన్ ఎగ్ ఆమ్లెట్ చూపిస్తానండి. చూడండి, మా బాబు తల్లికి సాయం చేస్తానని కూర్చున్నాడండి. అలా పిల్లల్లో సాయం చేసే గుణం కూడా తల్లి పిల్లలకి ఉండాలండి. మా బాబు చూడండి, కట్టర్ తీసుకొని కట్ చేస్తున్నాడు. ఒక రకం ఆమ్లెట్ ఏమో రెండు రకాల వాటర్ పోసే చూపిస్తానండి. ఎందుకంటే ఈ రోజులు ఈ రోజుల్లో ఎగ్ ఆమ్లెట్ తిన్న వాళ్ళలో ఎక్కువ కిడ్నీ స్టోన్స్ వస్తున్నాయని చెప్పారండి డాక్టర్లు. అందుకే వాటర్ బాయిల్ చేసుకొని తినడం వల్ల అంత ప్రాబ్లం ఉండదండి. చిన్నపిల్లలు ఎక్కువ ఎగ్ ఆమ్లెట్ ఇష్టపడతారు కాబట్టి అందులో మా బాబు కూడా ప్రధానం అండి. అందుకే మా బాబుకి ఇష్టమైన ఎగ్ ఆమ్లెట్ని ఏ విధంగా ప్రిపేర్ చేస్తానో చూడండి. మీరు కూడా మీ పిల్లలకి ఇష్టమైన ఎగ్ ఆమ్లెట్ని ఆ విధంగా ప్రిపేర్ చేసి పెట్టండి, చాలా ఇష్టపడతారు. దానికి కావాల్సిన పదార్థాలు చూడండి, రెండు రకాల ఎగ్ ఆమ్లెట్లకి చూపిస్తాను. వాటికి కావాల్సిన పదార్థాలండి ఇవన్నీ నేను చూపిస్తున్నాను చూడండి. వాటిలో ఆనియన్స్ ఎక్కువగా కట్ చేసుకుంటానండి, కారం అండి, ధనియాల పొడి అండి, పచ్చిమిరపకాయలండి, సాల్ట్ అండి, వాటర్ అండి, ఎగ్స్ అండి. నేను ఒక్కొక్క బౌల్లో పగలగొట్టి వేస్తానండి. ఉల్లిపాయలు ఎక్కువగా కోస్తానండి. ఉల్లిపాయలు చాలా ఆరోగ్యం అన్నమాట, అందుకే ఉల్లిపాయలు ఎక్కువ తింటాం మేము. నూనె అండి, నూనె సరిమోతాదులో తినాలి, ఎక్కువగా తినకూడదు. మిరియాల పొడి అండి, మిరియాల పొడి చాలా ఆరోగ్యం అండి. చూడండి, ఉల్లిపాయలు ఎంత ఎక్కువగా తింటే అంత ఆరోగ్యం అన్నమాట. ఒక్కొక్క ఇప్పుడు ఒక్కొక్క ఎగ్స్ అండి, ఒక్కొక్కటి పగలగొట్టి వేయాలండి. వాటర్ అండి ప్రధానమండి ఎగ్ ఆమ్లెట్లో. చూడండి, ఎగ్ ఆమ్లెట్లో వాటర్ పోసాను నేను. వాటర్ పోసేసి అలా లైట్గా షేక్ చేసి కలిపాను. ఇప్పుడు నేను స్పూన్తో కలుపుతానండి ఎగ్ ఆమ్లెట్ని. ఎందుకంటే ఎక్కువ వాటర్ పోసి పెట్టిన ఎగ్గే మంచిగా ఉంటుందండి పిల్లలకి. ఎటువంటి బాయిల్ చేసినంత సమానం. అలా స్పూన్తో షేక్ చేసేయండి వాటర్ పోసేసి. ఇప్పుడు వాటిలో ఏమేమి పదార్థాలు వేస్తాను చూడండి. కారం అండి, మీ పిల్లలు ఎంత తింటే అంత వేయండి. మా బాబుకి మేము అంత వేస్తాం కాబట్టి సరిపోతుందండి. చూడండి, అలా షేక్ చేయాలండి. అలా షేక్ చేశాక ఆనియన్స్ అండి అవి చూడండి. అలా షేక్ చేసేసాక కొంచెం సరిపోతుందిలో కొంచెం సాల్ట్ వేసుకొని కారం వేసుకొని అలా షేక్ వాటర్ పోసుకున్నాను కదండి. అలా షేక్ చేసుకున్నాక అలా షేక్ చేస్తూనే ఉండాలండి. ఎందుకంటే ఈలోపు పెనం పెట్టానండి. పెనం హీట్ ఎక్కిందండి. లైట్ మోతాదులోనే నేను ఆయిల్ వేస్తానండి. ఎక్కువ ఆయిల్ మనం పిల్లలకు అలవాటు చేయడం అంత మంచిది కాదండి. ఎందుకంటే ఈ రోజుల్లో అంత ఆరోగ్యం కాదు. ఆయిల్ ఎక్కువగా తిన్న వాళ్ళు చాలా సమస్యలు వస్తున్నాయి. అందుకే మనం అప్పట్లో తిన్నాం కానండి, ఇప్పుడు పిల్లల ఇప్పుడు పిల్లలకైనా అంత ఆయిల్ అలవాటు చేయకూడదండి, ఆరోగ్యం కాదండి. ఫస్ట్ నుంచి మన పిల్లలకు మనం ఎలా అలవాటు చేస్తేనో అలా రకంగా వాళ్ళ నాలుక అలవాటు పడిపోతుందండి. ఈలోపు చూడండి ఆయిల్ హీట్ ఎక్కింది. అలా హీట్ ఎక్కిన ఆయిల్లో ఇప్పుడు నేను కలిపిన ఆమ్లెట్ రసం వేస్తాను చూడండి. అలా వేసుకోవాలండి. అలా వేసుకుంటూ ఉంటే మనం చిన్నగా కలుపుకోవాలండి. చిన్నగా కలుపుకుంటూ స్పూన్తో కలుపుకోవచ్చు. సిమ్ అంట్లో పెట్టాలండి. ఎప్పుడైనా egg ఆమ్లెట్ వేసేటప్పుడు గ్యాస్ని సిమ్లో పెట్టాలండి. ఎందుకంటే ఎక్కువ హీట్ వల్ల వాటర్ పోస్తాం కదండి, ఎమ్మటే అడుగంటిపోతుందన్నమాట. అప్పుడు ఎగ్ బాయిల్ అవ్వదు, గట్టిగా అతుక్కొని మనం గంటతో కలపాల్సి వస్తుందండి. అలా కాదండి, వాటర్ పోసిన ఎగ్లో ఎప్పుడైనా సిమ్లోనే పెట్టాలండి. అలా నీళ్ళ నీళ్ళని egg ఆమ్లెట్ అబ్జర్వ్ చేసుకుంటుందండి. అప్పుడు బాయిల్ చేసిన ఎగ్గుతో సమానం అండి. అప్పుడు అలాంటి ఎగ్గు మన పిల్లలు తినడం వల్ల ఎటువంటి ఇబ్బంది ఉండదండి. బాయిల్ ఎగ్ తోటే సమానం అన్నమాట. పిల్లలు ఒక్కొక్క పిల్లలు ఒక్కొక్క టేస్ట్ని కోరుకుంటారండి. మనం ఒకేసారి ఎప్పుడు బాయిల్ ఎగ్ తినమంటే తినరు కదండి ఎగ్ పిల్లలు. అందుకని అలా సిమ్ మంటలో నిదానంగా చెప్పేశాక ఇగో చూడండి egg ఆమ్లెట్ వేడెక్కింది. ఇక తిప్పేసి చూపిస్తా చూడండి మీకు. ఎందుకంటే వాటర్ పోసిన ఎగ్లో అలా తిప్పితే చూడండి సిమ్ మంటలోనే పెట్టాలండి. చూడండి వాటర్ పీల్చుకొని దగ్గరగా వాటర్ బాయిల్ ఎగ్తో లాగా ఉడికింది కదండి. ఇప్పుడు పీల్చుకోవడం వల్ల ఏం ఏం ప్రాబ్లం ఉండదండి. చూడండి ఇలాంటి ఎగ్ పెట్టడం వల్ల తీసేస్తున్నాను. మా బాబు ఆకలి అంటున్నాడు, కూర్చున్నాడు. ఫస్ట్ వాడికి ఈ రైస్తో భోజనం పెట్టేసి మళ్ళీ వచ్చి మీకు egg ఆమ్లెట్ చూపిస్తానండి ఇంకొక రకం. ఇగో చారు చేశానండి. ఇగో రైస్లో మా బాబుకు ఆమ్లెట్ వేసాను చూడండి. రైస్ చూడండి, ఇది చారు పెట్టానండి సాంబార్ లాగా. ఇగో మా బాబు తింటున్నాడు కలుపుకొని. పిల్లలకి మనం ఈ విధంగానే అలవాటు చేసి పెట్టాలండి. ఎక్కువ నూనెలు, ఎక్కువ మసాలాలు, కారాలు ఎక్కువగా పెట్టకూడదండి చిన్నపిల్లలకి. హెల్త్కి అంత మంచిది కాదు. వాళ్ళు మనకు వాళ్ళకి తెలియదు కదండి, తల్లి ఏది పెడితే అది తింటారండి. ఫస్ట్ నుంచి నాలుకకు మనం అదే విధంగా అలవాటు చేయాలండి. ఎందుకంటే పిల్లల్లో ఎక్కువ మసాలాలు, కారాలు, ఉప్పులు అలా అలా అలవాటు చేసి అలా మంచిది కాదండి. మనం పెట్టినది ఆరోగ్యం గురించి మనం పిల్లలకు వివరిస్తూనే ఉండాలండి ప్రతి క్షణం. చూడండి మా బాబు కలుపుకుంటున్నాడు. ఇప్పుడు ఏ విధంగా ఉందో చెప్తున్నాడు. ఫస్ట్ చెప్తాడండి, కలుపుతున్నాడు చూడండి. మనం అలవాటు చేయడం ఒక్కొక్కసారి ఉదయం పూట తినిపించినా కానండి, సాయంత్రం పూట వచ్చేసరికి పిల్లలు ఎలా కలుపుకొని తింటారో అలవాటు చేసి నేర్పాలండి. చూడండి మా బాబు కలుపుతున్నాడు. ఇప్పుడు ఎలా ఉందో నా చెప్తాడని చూస్తున్నానండి. ఒక ముద్ద తిన్నాడు కదండి, చూసి చెప్తాడు చూడండి ఎలా ఉందో.
ఎలా ఉందో చెప్తున్నాడు. బాబుకు టేస్ట్ నచ్చింది. మనం చేసి పిల్లలకి అలా సూపర్ ఉందని చెప్పాడు. చూసారు కదండి, మీరు కూడా సూపర్ ఉందని చెప్పాడు. రెండో ఎగ్ ఆమ్లెట్ మనం రెడీ చేసుకుందామండి. వాటికి కావాల్సిన పదార్థాలు ఇవే. ఉల్లిపాయలు ఎక్కువ తినాలండి, పచ్చిమిర్చి అండి, కారం అండి, ధనియాల పొడి, సాల్ట్ అండి, వాటర్ అండి. ఎగ్ ఆమ్లెట్కి కూడా వాటర్ కావాలి. చూడు, మూడు ఎగ్స్ తీసుకున్నానండి. ఒక్కొక్క గిన్నెలో పగలగొట్టి వేస్తాను, ఎందుకంటే ఖరాబ్ అయిన ఎగ్స్ ఉంటే ఎగ్ మొత్తం ఖరాబ్ అయిపోతున్నాయి కదండి ఆమ్లెట్ అంట. మిరియాల పొడి అండి. నూనె తగిన మోతాదులో తీసుకుంటానండి. ఎక్కువ నూనె వేయడం వల్ల అంత ఆరోగ్యం కాదండి. అందుకే మీరు ఎంత వీలైగలిగితే అంత నూనె తగ్గించండి. మన ఒళ్ళు కూడా తగ్గిపోతుందండి. మన వెయిట్ కూడా మనం మెయిన్ నూనె తగ్గిస్తే తగ్గుతుందండి. దాంట్లో ఆయిల్ వేస్తున్నాను చూడండి. కళాయిలో వేసి ఇలా ఆమ్లెట్ వేయడం వల్ల నూనె ఎక్కువగా పీల్చుకుంటుందని నేను పెనం పెట్టానండి. ఆ విధంగా పెనం పెట్టాను. ఏ ఎగ్ ఆమ్లెట్కైనా సరే మీరు సిమ్లోనే పెట్టాలండి. సిమ్లో పెట్టి వేయించిన ఆమ్లెట్ని చాలా టేస్టీగా ఉంటుంది. ఎక్కువగా మంట ఆయిల్తో గడాబిడగా ఆయిల్ వేసిన ఆమ్లెట్ అంత టేస్టీగా ఉండదండి. కొంచెం కొంచెం హోల్స్ చేసుకోండి, ఎందుకంటే వేడి సెగ దాంట్లోంచి వెళ్ళిపోవాలి కదండి. ఎందుకంటే నూనె ఆయిల్ తక్కువ వేసాం కాబట్టి కొంచెం హోల్స్ పెట్టుకోవాలండి మనం. లైట్గా పచ్చిమిర్చి పచ్చిమిర్చి మన స్పైసీనెస్ కండి, మనం ఎంత తింటే అంత వేయండి.
అలా వేసి ఇప్పుడు చేసుకుంటే మన రైస్లో.
ఇట్లా చేసుకుంటే అండి మనం రైస్లో కూడా పనికొస్తుంది చూడండి. రైస్లోకి చేసేసానండి ఆయిల్ తక్కువతో వైట్ రైస్ చారు మనం ఈ పొడంలాగా చేసుకొని తింటే చాలా బాగుంటుందండి.
హాయ్ ఫ్రెండ్స్, మా వీడియో నచ్చినట్టయితే లైక్ చేసి సబ్స్క్రైబ్, పక్కనున్న గంట కొట్టండి.
తన తార్కికాన్ని మీరు ఒప్పుకోలేరు.
మా ఛానల్ కొత్త ఛానల్ ఫ్రెండ్స్, మీ ఫ్రెండ్స్ ఎవరైనా ఉంటే ఈ వీడియో వాళ్ళకు కూడా షేర్ చేయండి.
ఇంకెవరైనా ఆ ప్లేస్లో ఉంటే ఖచ్చితంగా వాళ్ళపై తప్పకుండా మాట్లాడేమో అనుకుంటున్నాను.
మరి కొత్త ఛానల్ ఓపెన్ చేసాం కొత్తగా, మీరు కూడా చూడండి ఫ్రెండ్స్. చూడండి, చూడకపోతే ఆ వీడియో మీ ఫ్రెండ్స్కి చేయండి.
తనకి thanks ఎలా చెప్పాలో నాకు తెలియదు. మా వాళ్ళు మా.
Bye friends.
హాయ్ అండి. ఇక మా ఛానల్కి కొత్త ఛానల్ కదండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మాకు ఏ విధమైన పెట్టండి, ఏ విధంగా ఉందో హెల్తీగా ఉంటుంది.
egg ఆమ్లెట్ చూసి